డియర్ స్టూడెంట్స్, కాపు బిడ్డ లెసన్ ఉంది కదా, సెకండ్ పార్ట్ చూడండి ఒకసారి, క్వశ్చన్ ఆన్సర్స్. జై జవాన్ జై కిసాన్ అంటారు కదా, రైతుకి సైనికునికి గల పోలికలు ఏంటిది? ఓకేనా? మనం చాలా వరకు జై జవాన్ జై కిసాన్ అని చాలాసార్లు స్లోగన్స్ కూడా వేస్తుంటాం. అయితే ఇక్కడ జవాన్ అంటే మనకు తెలుసు కదా, ఆర్మీ వాళ్ళు. మరి ఇక్కడ జై జవాన్ జై కిసాన్ మరి రైతు. ఓకేనా? మరి రైతుకి సైనికునికి గల పోలికలు ఏంటిది, కంపారిజన్ ఏంటిది? ఓకేనా? రైతుకి ఆర్మీ జవాన్కి గల కంపారిజన్స్ ఏంటిది ఒకసారి చూద్దాం. జవాన్ అంటే సైనికుడు, ఇప్పటిదాకా నేను చెప్పాను. జవాన్ అంటే సైనికుడు, ఆర్మీ. అతడు రాత్రి పగలు లెక్క చేయకుండా తన దేశంలోకి శత్రువులు రాకుండా ప్రాణాలకు తెగించి దేశం కోసం సేవలు చేస్తాడు. ఇక్కడ చూడండి, మనం జవాన్ గురించి ఎంత చెప్పినా తక్కువనే. ఎందుకంటే తను మన దేశం కోసం ఎంత కష్టపడుతాడంటే రాత్రి పగలు లెక్క చేయకుండా మన దేశ సరిహద్దుల్లోనే మన దేశం కోసం తన ప్రాణాలను అర్పించి తన కుటుంబాన్ని మొత్తం కూడా త్యాగం చేసి తన కుటుంబానికి దూరంగా ఉంటూ మనందరికీ ఎటువంటి కీడు జరగకుండా అపాయం జరగకుండా ఇక్కడ జవాన్ వాళ్ళు మనకి ఏం చేస్తారంటే వాళ్ళు రాత్రి పగలు లెక్క చేయకుండా మన దేశంలోకి శత్రువులు ఎనిమిస్ ఎవ్వరు రాకుండా వాళ్ళు ఏం చేస్తున్నారు, మన దేశం మన దేశాన్ని కాపాడుతున్నారు. మన దేశాన్ని కాపాడుతున్నారు అంటే మనల్ని కాపాడుతున్నారు అని అర్థం. చూడండి, జవాన్ అంటే సైనికుడు. అతడు రాత్రి పగలు లెక్క చేయకుండా తన దేశంలోకి శత్రువులు రాకుండా ప్రాణాలకు తెగించి దేశం కోసం సేవలు చేస్తాడు. ఇక్కడ చూడండి, ఇక్కడ జవాన్ ఏం చేస్తాడంటే రాత్రి పగలు ఏది కూడా లెక్క చేయకుండా మన దేశంలోకి శత్రువులు రాకుండా తన ప్రాణాలకు తెగించి మరీ మన దేశం కోసం సేవలు చేస్తాడు. మన దేశం కోసం సేవలు చేసే కొన్ని సందర్భాల్లో తన ప్రాణాలు కూడా ఇస్తున్నాడు. ఎవరు? జవాన్, ఆర్మీ. రైతు కూడా ఎండ చలి వాన అని లెక్క చేయకుండా పంటలు పండించి అందరికీ అన్నం పెడతాడు. ఇక్కడ జవాన్ వాళ్ళే ఇక్కడ రైతు కూడా ఎండ చలి వాన దేన్ని కూడా లెక్క చేయకుండా పంటలు పండించి అందరికీ అన్నం పెడుతున్నాడు. ఎవరు? రైతు. అందుకే జై జవాన్ జై కిసాన్ అంటారు.
రైతులకు గల ఐదు సమస్యల గురించి రాయండి లేకపోతే చెప్పండి అని ఉంటుంది. రైతులకు గల ఐదు సమస్యలు, ఫైవ్ ప్రాబ్లమ్స్ ఏవో ఒకసారి చెప్పండి లేకపోతే రాయండి. ఆన్సర్ చూడండి. చాలామంది రైతులకు చలి, ఎండ, వాన నుండి రక్షించుకోవడానికి అవసరమైన ఇండ్లు లేవు. ఓకేనా? చాలామంది రైతులకు ఇప్పటికి కూడా వాళ్ళు పంటలు పండిస్తున్నారు, దేశానికి ప్రపంచానికి అన్నం పెడుతున్నారు, కానీ కనీసం వాళ్ళకు ఉండడానికి ఇండ్లు కూడా సరిగా లేవు రైతులకి. ఇంకా చూడండి ఫస్ట్ పాయింట్, చాలామంది రైతులకి చలి, ఎండ, వాన నుండి రక్షించుకోవడానికి అవసరమైన ఇండ్లు లేవు. నెక్స్ట్, కష్టపడి పంటలు పండించిన ఇంట్లో వారికి మాత్రం సరిగా తిండి పెట్టలేకపోతున్నాడు. కష్టపడి రైతు ఏం చేస్తున్నాడు? పంటలు పండిస్తున్నాడు, కానీ ఇంట్లో వారికి మాత్రం సరిగా తిండి పెట్టలేకపోతున్నాడు. ఎందుకు తిండి పెట్టలేకపోతున్నాడు అంటే రైతు చేసినటువంటి అప్పులు అవన్నీ తీర్చడానికే తను ఏం చేస్తున్నాడు అంటే కనీసం తన ఇంట్లో కూడా తన ధాన్యాన్ని ఇంట్లో ఉంచుకోలేకపోతున్నాడు. అంటే ఇక్కడ ఏం చేస్తున్నాడు అంటే ఇంట్లో వాళ్ళు కూడా సరిగా అన్నం పెట్టలేకపోతున్నాడు అని అర్థం. చేసిన అప్పులు తీర్చలేకపోతున్నాడు. రైతు ఏం చేస్తున్నాడు? రైతు చేసిన అప్పులు కూడా తీర్చలేకపోతున్నాడు. రైతు ఇప్పటివరకు తను చేసినటువంటి అప్పులు కూడా తీర్చలేకపోతున్నాడు. పంటలు పండించే సమయంలో తను ఏం చేస్తున్నాడు అంటే ఎన్నో అప్పులు తీసుకొస్తున్నాడు. కానీ కొన్ని కొన్నిసార్లు ఆ అప్పులు ఏమవుతున్నాయంటే వడ్డీ పెరగడం వల్ల, కొన్ని కొన్నిసార్లు ఆ పంటలు సరిగా పండలేకపోవడం వల్ల, నష్టాలు రావడం వల్ల పంటలను పండించిన రైతు మార్కెట్లోకి వెళ్ళి అమ్ముకున్నప్పుడు సరైన రేటు రాకపోవడం వల్ల చేసిన అప్పులు కూడా తీర్చలేకపోతున్నాడు. నెక్స్ట్, పిల్లలను ఉన్నత చదువులు చదివించలేకపోతున్నాడు రైతు. ఓకేనా? చేసిన ఇక్కడ చేసిన అప్పులు తీర్చడానికి రైతుకు డబ్బులు సరిపోవట్లేదు. మరి పిల్లలను ఉన్నత చదువులు, పెద్ద చదువులు చదివించాలంటే, హైయర్ ఎడ్యుకేషన్ చేయించాలంటే ఇక్కడ డబ్బులు అనేవి ఖచ్చితంగా ఉండాలి. అందుకే పిల్లలను కూడా కొంతమంది రైతులు సరిగా చదివించలేకపోతున్నారు. పండించిన పంటను తృప్తిగా అమ్ముకోలేకపోతున్నాడు రైతు. రైతు ఏం చేస్తున్నాడు అంటే పండించిన పంటను కూడా తృప్తిగా అమ్ముకోలేకపోతున్నాడు, సంతోషంగా అమ్ముకోలేకపోతున్నాడు. ఎందుకు సంతోషంగా అమ్ముకోలేకపోతున్నాడు అంటే తనకు పండించిన పంటకు సరైన గిట్టుబాటు ధర రాలేకపోతుంది, అందుకే తను తృప్తిగా అమ్ముకోలేకపోతున్నాడు. ప్రభుత్వాల నుండి సరైన సహకారం అందుకోలేకపోతున్నాడు. రైతు రైతు ఉన్నాడు కదా, రైతు ఒకసారి వెళ్ళి బ్యాంకుల దగ్గరికి వెళ్ళి ఏదైనా అప్పు అడిగిందంటే వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ పాట తీసుకురా, ఈ పాట తీసుకురా, ఆ కాగితం తీసుకురా, ఈ కాగితం తీసుకురా అని రైతులను కొన్ని బ్యాంకులు, అందరు కాదు కొన్ని బ్యాంకులు ఇబ్బంది పెడుతున్నారు. మరి కొంతమంది రైతులు వేరే వాళ్ళ దగ్గర కౌలు తీసుకొని కౌలు తీసుకొని పంటలు పండిస్తున్నారు. మరి అలాంటి వాళ్ళకు బ్యాంకులు అప్పులు ఇస్తాయంటే అప్పులు ఇవ్వవు. నీకు భూమి ఏడుంది అంటది.
కానీ భూమి లేదు. తను ఏం చేస్తున్నాడు, వేరే వాళ్ళ భూమితోనే తను పంటలు పండిస్తున్నాడు. అందుకే ఇక్కడ కౌలు రైతులు ఏం చేస్తున్నారంటే వాళ్ళకు సరైన సహకారం బ్యాంకులు ఇవ్వలేకపోతున్నాయి, ప్రభుత్వాలు కూడా వాళ్ళను ఆదుకోలేకపోతున్నాయి. ఓకేనా? చూడండి, ప్రభుత్వాల నుండి సరైన సహకారం అందుకోలేకపోతున్నాడు రైతు. రైతు ప్రకృతితో మమేకమై ఉంటాడు, దీన్ని సమర్థించండి. రైతు ప్రకృతితో, నేచర్తో మమేకమై ఉంటాడు అంటే కలిసి ఉంటాడు, దీన్ని సమర్థించండి, దీని గురించి రాయండి అంటున్నాడు కవి. రైతు ప్రకృతితో, నేచర్తో మమేకమై ఉంటాడు అంటే కలిసి ఉంటాడు, దీన్ని గురించి రాయండి, సమర్థించండి. ఇది కరెక్టేనా, కరెక్టేనా, నిజమేనా అని అంటున్నాడు. చూడండి ఆన్సర్. రైతు రాత్రి పగలు ఎండ వాన చలి అన్నిటికీ తట్టుకొని పంటలు పండించి అందరికీ ఆహారం పెడుతున్నాడు. కామన్ పాయింట్ ఇది. ఫస్ట్ పాయింట్, రైతు రాత్రి పగలు ఎండ వాన చలి అన్నిటికీ తట్టుకొని పంటలు పండించి అందరికీ ఆహారం పెడుతున్నాడు, అందరికి కూడా అన్నం పెడుతున్నాడు అన్నిటిని తట్టుకొని. ప్రకృతిలో పక్షుల రాగాలు, జంతువుల అరుపులతో రోజు వాటి చుట్టూ ఉంటున్నాడు. రైతు ప్రకృతిలో, నేచర్లో ప్రతిరోజు ఏం చేస్తుంటాడు? అడవిలో ఉంటాడు కదా, పొలాలని అడవులుగా ఉండేది. ప్రకృతిలో, నేచర్లో పక్షుల రాగాలు, బర్డ్స్ యొక్క వాయిస్, పక్షుల రాగాలు, జంతువుల అరుపులతో, జంతువులు రకరకాల ఎనిమల్స్ ఉంటాయి కదా, మరి అనిమల్స్ కూడా అరుస్తుంటాయి కదా అడవుల్లో, మళ్ళీ పక్షుల రాగాలు, జంతువుల అరుపులతో రోజు వాటి చుట్టూ ఉంటున్నాడు. ఓకేనా? రోజు వాటి చుట్టూ ఉంటున్నాడు. పక్షులు అరుస్తుంటాయి, జంతువులు అరుస్తుంటాయి. ఓకేనా? వీటి అరుపుల మధ్యలో రైతు ప్రతిరోజు అక్కడే ఉంటాడు, హ్యాపీగా ఉంటాడు, సంతోషంగా ఉంటాడు అని అర్థం. అడవుల్లో దొరికే పండ్లను, చెట్ల రసాలను, చెట్ల ఆకులను, తేనెను వాడుకుంటున్నాడు. అడవుల్లో దొరికేటువంటి పండ్లు ఉంటాయి కదా, రకరకాల ఫ్రూట్స్ ఉంటాయి, పండ్లను, చెట్ల రసాలను ఉంటాయి కదా, చెట్ల యొక్క రసాలను. ఓకేనా? చెట్ల రసాలు అంటే మన ఆకులు ఉంటాయి కదా, ఆకులను పిండంగా వచ్చేటువంటి రసం ఉంటుంది కదా, అట్లా చెట్ల రసాలను, చెట్ల ఆకులను, చెట్ల యొక్క లీవ్స్, ఓకేనా, చెట్ల ఆకులను, తేనెను, హానిని, చెట్లను కొన్నిసార్లు చెట్లకు తేనె పెడుతుంది కదా, ఆ యొక్క చెట్ల యొక్క తేనెను వాడుకుంటున్నాడు. రైతు ఏం చేస్తున్నాడు చూడండి, అడవులో దొరికే పండ్లను వాడుకుంటున్నాడు, చెట్ల రసాలను, చెట్ల ఆకులను, తేనెను వాడుకుంటున్నాడు రైతు.
ప్రకృతిలో దొరికే స్వచ్ఛమైన మంచినీటిని తాగుతున్నాడు. రైతు ఏం చేస్తున్నాడు అంటే ప్రకృతిలో దొరికేటువంటి స్వచ్ఛమైన మంచినీటిని వాడుకుంటున్నాడు, తాగుతున్నాడు. ఓకేనా? దాని మనలేక ఫిల్టర్ వాటర్ కానీ ఆ వాటర్ ఈ వాటర్ తనకి ఏవి పట్టవు, తాగడు. ఈ ప్రకృతిలో దొరికేటువంటి మంచినీరు, ఓకేనా? అక్కడ నీళ్ళు అనేవి కొన్ని కొన్ని ప్లేసులలో ఊరుతుంటాయి, భూమి నుంచి ఊరుతుంటాయి, కొన్ని అక్కడే ఉన్నటువంటి బోర్ల నుంచి వస్తుంటాయి, కొన్ని బావుల నుంచి ఉంటాయి. అంటే ఇక్కడ నేచర్లో దొరికేటువంటి మంచినీటిని, స్వచ్ఛమైన మంచినీటిని ఇక్కడ రైతు తాగుతున్నాడని అర్థం. అడవుల్లో ఉంటూ స్వచ్ఛమైన గాలిని తీసుకుంటున్నాడు. రైతు నేచర్లో ఉండటం వల్ల స్వచ్ఛమైన మంచి గాలిని తీసుకుంటున్నాడు. కానీ ఇప్పుడు మనం ఢిల్లీ కానీ ముంబై కానీ హైదరాబాద్ కానీ అక్కడ వెళ్ళిందంటే మొత్తం కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువ ఉంటుంది గాలిలో. గాలిలో కార్బన్ డైఆక్సైడ్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది. అంటే స్వచ్ఛమైన గాలిని చాలా వరకు టౌన్లో ఉన్న వాళ్ళు, సిటీలో వాళ్ళు పీల్చుకోరు పీల్చుకోలేరు. కానీ రైతు మాత్రం అడవుల్లో ఉంటూ స్వచ్ఛమైన గాలిని తీసుకుంటున్నాడు. రైతుకు నిద్ర వస్తే హాయిగా ఏసీ రూమ్లో ఉన్న ఇంట్లో నిద్రపోడు. రైతుకి నిద్ర వచ్చింది అనుకో, ఇంట్లో పోయి హాయిగా ఏసీ రూమ్లో నిద్రపోవాలి అని అనుకోడు, నిద్రపోడు. తన పొలం వద్ద ఉన్న చెట్ల కిందనే చల్లని గాలికి హాయిగా నిద్రపోతాడు. రైతుకి నిద్ర వస్తే హాయిగా ఏసీ రూమ్లో దానిలో దీనిలో నిద్రపోకుండా తన పొలం దగ్గర ఉన్న చెట్ల కిందనే చల్లని గాలికి హాయిగా నిద్రపోతాడు. ఓకే. చిన్న చిన్న పురుగులు కరిచిన చుట్టూ ఉన్న చెట్ల మూలికలు ఆకులు తెచ్చి వాటి రసంతో గాయాలకు కట్టు కడతాడు. ఇక్కడ రైతు ఏం చేస్తాడంటే తనకేమైనా చిన్న చిన్న పురుగులు కానీ కొన్ని కొన్నిసార్లు ఏమైనా కరిచినా సరే ఏం చేస్తాడంటే వెంటనే హాస్పిటల్ పోడు. తనకు తెలిసినటువంటి చిన్న చిన్న వైద్యం ఉంటుంది కదా, ఆ చెట్లు ఈ చెట్లు వాటికి సంబంధించినటువంటి ఆకులు వాటి రసాలను తీసుకొని ఏం చేస్తాడు, రైతుకి ఎక్కడైతే కరిసిందో అక్కడ రసంతో గాయాలకు కట్టు కడతాడు. చిన్న చిన్న దెబ్బలు తాకినా కూడా సరే రైతు ఏం చేస్తాడంటే అడవులో ఉన్నటువంటి చెట్ల ఆకులు తెచ్చి వాటిని పిండి గాయాలకు కట్టు కడతాడు. ఇలా రైతు తన చుట్టూ ఉన్న చెట్లతో, పక్షులతో, జంతువులతో మమేకమై ఉంటాడు. ఈ విధంగా రైతు తన చుట్టూ ఉన్నటువంటి చెట్లతో కానీ పక్షులతో కానీ జంతువులు కానీ మమేకమై ఉంటాడు, అంటే కలిసి ఉంటాడు అని అర్థం. ఓకేనా? ఓకే స్టూడెంట్స్, ఇది చూశారు కదా, అందరు కూడా లైక్ బటన్ ప్రెస్ చేయండి.